లోకములను సృష్టించిన మా యెహోవా, మీ పరిశుద్ధమైన పవిత్రమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. తండ్రి, నన్నును వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డను ప్రతి బిడ్డను వారి కుటుంబంలో ఉన్న బిడ్డలను ప్రభువా దయచేసి కనికరించండి. పిల్లల విషయంలో తల్లిదండ్రులు ఎంతో అభివృద్ధిలోకి రావాలని శాయశక్తులా కష్టపడి బిడ్డల్ని చదివించుకుంటూ ఉన్నారు. కొంతమంది బిడ్డలైతే చదువుకుంటున్నారు, కొంతమంది బిడ్డలు చెడు స్నేహాలు చేసి పాడైపోతున్నారు. త్రాగుడుగా, ఆఖరికి వ్యభిచారులుగా, ఆఖరికి ఇష్టం వచ్చిన ప్రవర్తలు ప్రవర్తిస్తూ తండ్రి అనేక విధములైన మత్తు పదార్థములను సేవిస్తూ వారి పాఠ వారి యొక్క పాఠశాలలో నుండి వెళ్ళిపోయారు ప్రభువా. కొందరైతే కాలేజీలు ముగించుకొని జీవితాలను పాడు చేసుకుంటున్నారు తండ్రి. కాలేజీల్లో ఆడపిల్లలు మగబిడ్డలతో, మగబిడ్డలు ఆడపిల్లలతో చెడు స్నేహాలు చేసి వారి మమకారంతో పూర్తిగా పాడైపోతున్నారు తండ్రి. దయచేసి క్షమించి ఆ బిడ్డల పట్ల మీరు కనికరాన్ని చూపెట్టి వారిలో గొప్ప మార్పు దయచేయమని ప్రార్థిస్తున్నాను. యేసు ప్రభుల వారి నామంలో మొరపెట్టుకుంటున్నాను తండ్రి. Amen, amen. July మాసం పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము నుండి ఉన్న విషయాలు మనము ధ్యానించుటకు ప్రభు కృపదయచేయని. ప్రభువా, వాక్యం వింటున్నటువంటి బిడ్డలకు అందరికీ మీ పరలోకపు జ్ఞానమును దయచేసి ప్రసాదించండి. వాక్యములో ఉన్నటువంటి సత్యాన్ని గ్రహించుటకు బిడ్డలకు మీరు కృప చూపెట్టుమని ప్రార్థిస్తున్నాను. మీరు నమ్మదగిన దేవుడు, కార్యము జరిగించండి ప్రభువా. ఇరవై తొమ్మిదవ వచనం, మరియు యెషయా చెప్పినదేమనగా, హిజ్కియా నీకిదే సూచన యగును, ఈ సంవత్సరమందు దానంతట అదే పండు ధాన్యమును, రెండవ సంవత్సరమందు దాని నుండి కలుగు ధాన్యమును మీరు భుజింతురు. మూడవ సంవత్సరమున మీరు విత్తిన విత్తనము విత్తి చేలుకోయుదురు, ద్రాక్ష తోటలు నాటి వాటి ఫలమును అనుభవించుదురు.
యూదా వంశములో తప్పించుకొనిన శేషము ఇంకను క్రిందికి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించును. శేషించు వారు యెరూషలేములో నుండి బయలుదేరుదురు. తప్పించుకొనిన వారు సీయోను కొండలో నుండి బయలుదేరుదురు. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి దీన్ని నెరవేర్చును. దేవుని ఆసక్తి దీన్ని నెరవేర్చునని ప్రవక్త అయిన యెషయా హిజ్కియా రాజుకి చెప్తూ ఉన్నాడు. ప్రియులరా, సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి దీనిని నెరవేర్చును. ఈ మాట మనము బాగా గమనించాలి. ఎవరు మనము నమ్ముకున్న దేవుడంటే సైన్యములకు అధిపతియగు యెహోవా మన దేవుడు యేసు క్రీస్తు ప్రభులవారు. ప్రియులారా, ప్రభులవారు మనల్ని అభివృద్ధి చేయటానికి ఇష్టపడుతున్న దేవుడు. ఆసక్తి కలిగి దీని దీనినంతటినీ మనకు చేయటానికి ఇష్టపడుతున్న దేవుడు. దేవుని వాక్యంలో చెప్పబడిన మాట ఇక్కడ ఇశ్రాయేలీయుల వ్యవసాయాన్ని గురించి వ్యవసాయాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు రాజు అయినటువంటి హిజ్కియాతో ఏమని చెప్పాడంటే, ఈ సంవత్సరం దానంతటదే పంట పండుతుంది, రెండవ సంవత్సరము దాని నుండి కలుగు ధాన్యము మీరు భుజిస్తారు, మూడవ సంవత్సరం మీరు విత్తిన విత్తి చేలు విత్తనము విత్తి చేలు విత్తిన చేలు కోయుదురు, ద్రాక్ష తోటలు వాటి వాటి ఫలములు ఫలిస్తాయి. యూదా దేశంలో తప్పించుకున్న శేషము క్రిందికి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలిస్తారు. యెరూషలేములో నుండి బయలుదేరి తప్పించుకొనిన వారు సీయోను కొండలో నుండి బయలుదేరుతారు. సైన్యములకు అధిపతి యగు యెహోవా ఆసక్తి దీని నెరవేర్చును అని చెప్పాడు. అంటే దాని అర్థం మనము నమ్ముకున్న దేవుడు నెరవేర్చు దేవుడు. ప్రియులారా, బాగా గమనించవలసిన విషయం, సంవత్సరము సంవత్సరము ఆ కృప కలిగిన దేవుడు ఇశ్రాయేలు ప్రజలు వారి యొక్క వ్యవసాయాన్ని అభివృద్ధి చేస్తూ వచ్చాడు. చెదిరిపోయిన ఇశ్రాయేలీయులను తిరిగి ఆ గూటికి చేర్చాడు. ఆయన ప్రతిదీ కూడా నెరవేర్చాడు. ఆయన కాబట్టి దేవుని పిల్లలైనటువంటి మనము సర్వశక్తిమంతుడైన దేవుని సన్నిధానంలో నా సమస్యని విశదపరిచి ఆయన క్రిందికి ఆయన సన్నిధానంలో మొరపెట్టి ఆయన వద్ద నుండి ప్రతిఫలాన్ని పొందుకునేటటువంటి వ్యక్తిగా నేను ఉండాలి. దైవ జనాంగమా, దేవుని పిల్లలుగా మనం ఎప్పుడూ కూడా దేవుడి కార్యము చేయలేదు, ఆ కార్యము చేయలేదని మాట్లాడకూడదు. దేవుడు నెరవేర్చే దేవుడు, తాను అనుకున్నది. నీ ప్రార్థన దేవుని సన్నిధానంలోకి వెళితే దైవ సన్నిధానంలో మనము ప్రతి ఒక్కటి కూడా ఆయన ద్వారా నెరవేర్చబడటానికి దేవుడు కృప దయచేస్తాడు. ప్రతి ఒక్కటి కూడా దేవుని పిల్లలుగా గమనించాలి. అయితే మనము మనుషుల ఎదుట కాక సర్వశక్తిమంతుడైన దేవుని సన్నిధిలోకి వెళ్ళి మనం మన సమస్యలన్నీ కూడా మొరపెట్టగలిగితే దాన్ని వినిన దేవుడు నెరవేర్చును అని వాక్యం సెలవిస్తుంది. మనము దేవుని సన్నిధానంలోకి వెళ్ళి మొరపెట్టేటప్పుడు ఏది కూడా అపచయముగా ఆలోచించకూడదు. ప్రతి ఒక్కటి దేవుడు నెరవేర్చాడు అని ఆ నెరవేర్చిన దానిని చూస్తూ ఆ సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి మొరపెట్టాలి. ప్రభుల ప్రభుల వారి పిల్లలుగా ఆ కార్యం మనము చేయగలిగితే ఎంతో గొప్ప దీవెన మనం పొందుకోవటానికి అవకాశాలుంటాయి. మొదటి సంవత్సరము కానీ, రెండవ సంవత్సరము కానీ, మూడవ సంవత్సరము కానీ, ఆ తదుపరి కాలం అంతా కూడా రెండు సంవత్సరాలు వ్యవసాయపు పంటను గూర్చి ప్రభు మాట్లాడుతూ మూడవ సంవత్సరమందు ఆ కృప కలిగినటువంటి దేవుడు మీరు విత్తనము విత్తి చేలు కోస్తారు, ద్రాక్ష తోటలను వాటి ఫలమును అనుభవిస్తారు. యూదా వంశంలో తప్పించుకొన్నవారు ఆ తరువాత యెరూషలేములో నుండి బయలు బయలుదేరిన వారు వారందరూ కూడా తిరిగి వెనక్కి వస్తారు. వారు ఎలాగొస్తారంటే సీయోను కొండలో నుండి బయలుదేరుతారు. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తితో దీనిని నెరవేర్చాడు. కాబట్టి మీరు భయపడాల్సిన పని లేదు. సంవత్సరము తరువాత సంవత్సరము ఆ కృప కలిగిన దేవుడు ప్రతి దాన్ని నెరవేరుస్తూ వచ్చాడు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
ప్రియులారా, మన పట్ల కూడా దేవుడు ఆసక్తితో ఆయన సన్నిధానంలో మొరపెట్టగలిగితే ఆ కృపగల దేవుని సన్నిధానానికి నా ప్రార్థన, మన ప్రార్థన వెళితే ఆయన ప్రత్యుత్తరమిచ్చే దేవుడై ఉన్నాడు, లేక నెరవేర్చే దేవుడై ఉన్నాడు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. కాబట్టి అష్షూరు రాజును గూర్చి యెహోవా సెలవిచ్చున్నదేమనగా, అతడు ఈ పట్టణంలో నుండి లోనికి రాడు, దాని మీద ఒక బాణమైన ప్రయోగింపడు, ఒక కేడెమైనను దానికి కనబరచపరచడు, దాని ఎదుట ముట్టదిబ్బ కట్టడు. హల్లెలూయా. శత్రువు రాడు, శత్రు బాణాలు, శత్రు కార్యాలు ఏమీ జరగవు, భయపడకండి అని ప్రభుల వారు సెలవిచ్చారు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ముప్పై రెండవ వచనము పూర్తయ్యారు.